Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ బాదం పాలండి. ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఇదిగోండి, ఆల్రెడీ వేడి నీళ్ళు కాగబెట్టి పెట్టుకున్నాను. దీంట్లో కస్టర్డ్ పౌడరు, ఇగో బాదం పప్పు ఈ 50 గ్రాములు ఉంటాయి. 50 గ్రాములు అంటే 50 పప్పులు దాకా ఉంటాయండి. ఆల్రెడీ నేను లెక్కేసాను అసలు ఎన్ని ఉంటాయా ఏంటాయని, 50 గ్రాములకి ఎన్ని వస్తాయని. ఈ బాదం పాలు జ్ఞాపక శక్తి, పిల్లలకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, హెల్దీ కూడా. ఈ బాదం పాలు మన ఇంట్లోనే స్వచ్ఛంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, బయట కన్నా ఇంట్లో బాగుంటాయి. ఇక ఇప్పుడు చూడండి, ఈ వేడి నీళ్ళల్లో వేస్తున్నాను ఈ బాదం పప్పు. ఈ ఒక 10-20 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకి బాగా నాని పొట్టంతా ఊడొచ్చేసిద్ది. మీరు కావాలంటే నైట్ నానబెట్టుకొని పొద్దున్నే అయినా చేసుకోవచ్చు. అర లీటర్కి ఒక 50 గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాము నానతాయి ఈలోపు. ఇప్పుడు చూడండి, దీంట్లో జీడిపప్పు కూడా వేసుకున్నాము ఒక 10 నిమిషాలు. ఇప్పుడు అయినాయి కదా, 20 నిమిషాలు అయినాయి. చూడండి చూడండి తొక్కు ఎంత సులభంగా వస్తుందో. వేడి నీళ్ళలో వేస్తే ఏంటంటే ఫాస్ట్గా వస్తాయి మనకి. ఇప్పుడు ఈ కప్పులో వేసుకున్నాము తీసి. చూడండి, అన్నీ ఎలాగ తీసి పెట్టుకోవాలి బాదం పప్పు తొక్కుల్ని. ఇప్పుడు చూడండి, పొట్టంతా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇదిగో ఇది పక్కన పెట్టేసుకున్నాము. ఇదిగో చూడండి, జీడిపప్పు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. కొద్దిగా 2-3 బాదం పప్పులు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు పాలు పోసుకున్నాము ఒక గిన్నెలోకి. నేను అర లీటర్ పాలు తీసుకుంటున్నానండి, ఫుల్ మిల్క్ పాలు. ఇప్పుడు చూడండి, పాలు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ జార్ తీసుకున్నాం కదా, ఇదిగో బాదం పప్పులు వేసుకున్నాము. ఇప్పుడు చూడండి, 2 స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాము. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను 2 స్పూన్లు వేసుకుంటున్నాను. దీంట్లో కుంకుమ పువ్వు అలా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, మనకి పొడి పొడిగా బాగా వచ్చింది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకున్నాము. పేస్ట్ లాగైనా చేసి వేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో బాదం పాలు చాలా హెల్దీ అండి. పిల్లలు ఇష్టపడిన వాళ్ళు కూడా తాగుతారు బాదం పాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి.
ఇప్పుడు పాలు పొయ్యి మీద పెట్టుకుందాము. ఇప్పుడు ఒక పొంగు వచ్చేదాకా కాగబెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాగబెట్టుకోవాలండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. పిల్లలు విడిగా బాదం పప్పు, జీడిపప్పు అలా ఇస్తే తినరు కదండి. కొంతమంది తింటారు, కొంతమంది పిల్లలు ఇష్టపడరు. అలా తినని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాగా బాదం పాలులా చేసి ఇస్తే వాళ్ళకి అనిపించదు, తాగేస్తారు. చూడండి పాలు కూడా ఎంత చిక్కగా బాగున్నాయో. ఇలా మేగడ కట్టకుండా సైడ్ ఉన్న ఇలా అనుకోవాలండి మేగడని. ఇప్పుడు చూడండి పాలు కూడా మరుగుతున్నాయి కదా. ఇలా కలుపుకుంటా ఉంటే పొంగు కూడా తొందరగా వస్తుందండి మనకి పాలు పొంగు. అయ్యో చూడండి మనకి బాగా మరిగింది. ఇప్పుడు ఏం చేయాలంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. 2 స్పూన్లు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు చూడండి పంచదార కూడా కరిగింది కదా. ఒక అర టీ స్పూన్ యాలక్కాయ పొడి కూడా వేసుకుందాం మనం. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు బాదం పొడి వేసుకుందాము. బాదం కస్టర్డ్ పౌడర్ పొడి వేసేటప్పుడు ఒకసారి కలుపుకుంటా వేసుకోండి, లేకపోతే ఉండలు కట్టిద్ది మనకి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి ఒకసారి ఉండలు కట్టకుండా. ఒక 20 నిమిషాలు బాగా సిమ్లో పెట్టి కాగనిచ్చుకోండి. మీకు కలర్ కావాలంటే కొద్దిగా పొడి వేసుకునేటప్పుడు లైట్గా పసుపు వేసుకోండి, ఎల్లో కలర్లో వస్తాయి. నేను న్యాచురల్గా చేస్తున్నాను. ఇప్పుడు చూడండి మనకి పాలు కూడా చిక్కబడ్డాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చల్లార్చుకోవాలండి బాగా. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి చల్లార్చుకున్నాక బాగా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 2-3 గంటలు పెట్టుకున్నాం. మనకి బాగా బాదం పాలు కూలింగ్ ఎక్కింది కదా. ఇప్పుడు గ్లాసుల్లో పోసేసుకున్నాము. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి బాదం పాలు. మీకు కలర్ కావాలనుకుంటే లైట్గా పసుపు కలుపుకోండి, ఎల్లో కలర్లోకి వస్తాయి. కుంకుమ పువ్వు ఉన్నా వేసుకోండి, లేకపోతే పసుపు కలుపుకోండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాము. 2-3 పలుకులు బాదం పప్పు కూడా వేసుకుందాము గార్నిష్కి.
చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బాదం పాలు రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.